తాండూరు బస్ స్టేషన్ నుండి బెంగళూరుకు కొత్తగా బస్సు సర్వీసును ప్రారంభించారు మంత్రి మహేందర్ రెడ్డి. ఈ సందర్భంగా తాండూరు బస్ స్టేషన్లో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ నష్టాల్లో ఉన్న ప్రయాణికుల సేవలో ఎలాంటి లోటు ఉండదని పేర్కొన్నారు. ఆర్టీసీని లాభాల బాటలో నడిపించేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ సునీతా సంపత్, మాజీ చైర్పర్సన్ విజయలక్ష్మి మరియు టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు రావు, డిపో మేనేజర్ కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
స్పెషల్ గా గతంలో ఏ ముఖ్యమంత్రి గారు, ఏ ప్రభుత్వాలు కూడా ఆర్టీసీకి డబ్బులు ఇవ్వలేదు. మొట్టమొదటిసారిగా బస్సులు కొనుక్కోవడానికి బడ్జెట్ లో పెట్టడం జరిగింది. దీని ద్వారా మరి పద్నాలుగు వందల బస్సులు కూడా తీసుకోవడం కూడా జరుగుతున్నది. కొత్త బస్సులు తీసుకొని ప్రతి జిల్లా నుంచి కూడా కొత్త జిల్లాలు అయినాయి కాబట్టి ప్రతి జిల్లా నుంచి హైదరాబాద్ నగరానికి ఎక్స్ప్రెస్ బస్సులు నడుపుతున్నాం. అదేవిధంగా పల్లె వెలుగు బస్సులు కూడా గ్రామ గ్రామాల్లో కూడా ప్రజలు నష్టం వచ్చినప్పుడు కూడా ప్రజలకు సేవలు అందించడానికే ఆర్టీసీ సేవలు అందిస్తున్నది. నష్టాలు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు సేవ చేయడానికి ఆర్టీసీ పనిచేస్తుంది కాబట్టి మనకు అరవై ఆరు కోట్లతో కూడా మరి ప్రతి జిల్లాలో కూడా బస్ స్టాండ్లు కానీ బస్ డిపోలో ప్రజలకు ఇబ్బంది కాకుండా శాంక్షన్లు ఇస్తున్నాం. దాంట్లో భాగంగా కోటి యాభై లక్షలు ఇక్కడ తాండూరు డిపో కూడా ఇచ్చినాం. చక్కగా సీసీ రోడ్ వేసుకున్నారు, ప్లాట్ఫామ్ కూడా పెంచినాం. అయితే ముందు ముందు ఇప్పుడే సంబంధించిన అధికారి కూడా ఇప్పుడే మరి వారిని అడిగి తెలుసుకున్నాం. ఏంటంటే ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్, దాంతో పాటు మరి థియేటర్ కూడా శాంక్షన్ అవకాశం ఉన్నది. ఏదైతే ఎక్కడైతే ఆర్టీసీకి సంబంధించినటువంటి ల్యాండ్స్ ఉన్నాయో మరి ఎవరైతే ముందుకు వస్తే గానీ.